Hello, discover mind blown hands on learning motor skills. ఇట్లాంటి కిట్స్ ఏమైనా మీరు మీ కిడ్స్కి ట్రై చేశారా? వీడు ఒక 100 పీసెస్ ఇచ్చాడండి ఈ కిట్ తీసుకున్నప్పుడు. ఈ కిట్లో అన్నీ కూడా కనెక్ట్ చేస్తే ఇట్లాంటి ఫ్యాన్ తయారైంది చూడండి. కిడ్స్ తయారు చేసేటప్పుడు అస్సలు వాళ్ళకి భలే నచ్చిందనమాట. మొత్తం కంప్లీట్ అయిపోయాక అసలు మేము ఇవన్నీ చేయగలము అన్న కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఒకసారి చూడండి, ఈ ఫ్యాన్ ఆపరేషన్ చేస్తాను. చాలా బాగుంది, కిడ్స్కి చాలా బాగా నచ్చింది. గేమ్స్లో కంట అసలు వాళ్ళ స్కిల్స్, వాళ్ళ టాలెంట్ ఇందులో బాగా ఎగ్జిబిట్ అయింది. మీలో ఎవరైనా సరే ఇట్లాంటివి మీ కిడ్స్కి కొన్నారా? ఒకవేళ కొన్నట్టయితే కనుక నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్.